వరంగల్ జిల్లా ఖానాపురం మండలం మనుబోతుల గడ్డలో ఓ గొర్రెల కాపరి పాపం అన్నం తినే తీరు ఎంతగానో ఆలోచింపజేసింది. గొర్రెలను కాస్తూ అవి ఎక్కడ దారి తప్పుతాయోనన్న ఆందోళనతో అతను కనీసం కూర్చొని భోజనం చేసే తీరు కూడా లభించలేదు. చేతిలో సద్దిమూట పట్టుకొని నడుస్తూనే తింటున్న దృశ్యం ఆ కష్టజీవి శ్రమకు అద్దం పడుతుంది. ఆకలి తీర్చుకోవడానికి తీరికలేని ఈ వృత్తిలో విశ్రాంతి అన్నది ఎండమావేనన్న ఈ వీడియో నిరూపిస్తుంది. సామాన్యుడి జీవన పోరాటానికి ఇదొక మౌన సాక్ష్యం. ఈ వీడియోని చిత్రీకరించింది Nitish, Way2 News, Narsampet incharge. Cell number 9502502502.
తిండిని ధూపని పట్టించుకోని ఈ కష్టజీవి.
కూర్చొని తినలేవా? పని కాదా కూర్చుంటే?
దుమ్ముని ధూళిని పట్టించుకోని ఈ కష్టజీవి. తన లక్ష్యం గొర్రెల మందను తోలుకెళ్ళడం, తన లక్ష్యం గొర్రెల కడుపులు నిండేలా చూడ్డం. కొండల్లో కోనల్లో వ్యవసాయ భూముల్లో గొర్రెల మందలు కాస్తూ జీవనాన్ని సాగిస్తూ కుటుంబాన్ని పోషించుకునే ఓ గొర్రెల కాపరన్న, నీకు అండదండలు ఆ ప్రకృతియేనన్నా.